నవంబర్ 14 యోహాను సువార్త 19వ అధ్యాయము 31 నుండి 37 వచనములు. సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కన పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను అని మనకు చెప్పబడింది. ఈ సంఘటన మొదట చూసినప్పుడు చిన్నదిగా కనబడవచ్చునేమో, కానీ ఇది మన ప్రభు హృదయాన్ని చీల్చిందని, ఆయన జీవితం అంతరించిపోయిందని చెప్పడానికి తగిన ఆధారాన్ని ఇస్తుంది. ఆయన కేవలం మూర్ఛపోలేదు, లేదా స్పృహ కోల్పోలేదు, లేదా కొంతమంది తప్పుగా అభిప్రాయపడుతున్నట్లు కోమాలోకి వెళ్ళలేదు. వాస్తవానికి ఆయన గుండె కొట్టుకోవడం ఆగిపోయింది. నిజానికి ఆయన చనిపోయాడు. ఈ వాస్తవం యొక్క ప్రాముఖ్యత నిజానికి చాలా గొప్పది. ఒక క్షణం మనమంతా ఆలోచించాలి. నిజమైన మరణం లేకుంటే నిజమైన బలి ఉండదు. నిజమైన మరణం లేకుంటే నిజమైన పునరుత్థానం ఉండదు. నిజమైన మరణం, నిజమైన పునరుత్థానం లేకుంటే క్రైస్తవ్యం మొత్తం పునాది అసలే లేకుండా ఇసుక మీద కట్టిన ఇల్లు వలె ఉంటుంది. నిర్లక్ష్యం గల రోమా సైనికుడు మన ప్రభు ప్రక్కలోకి బల్లెంతో గుచ్చినప్పుడు మన పవిత్ర విశ్వాసానికి అతడు బలమైన సహాయకుడుగా ఉన్నాడని అతడు కొంచెం కూడా కలగనలేదు. ఇక్కడ పేర్కొనబడిన రక్తము మరియు నీళ్లు గొప్ప లోతైన ఆత్మీయ భావాన్ని కలిగి ఉన్నవని మనం సందేహించం. దీని గురించి పరిశుద్ధుడైన యోహాను తన మొదటి పత్రికలో అత్యంత ప్రాముఖ్యంగా దీనిని ఇలా ప్రస్తావించాడు. నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చిన వాడు ఈయనే. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 5:6. రక్తం మరియు నీళ్ల యొక్క నిజమైన భావాన్ని బహుశా జెకర్యా ప్రవచనంలో వెతకవచ్చును. ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును. జెకర్యా 13:1. క్రీస్తు మరణించిన సమయంలో కన్నా ఆ ఊట నిజంగా వాస్తవికంగా ఎప్పుడు తెరవబడింది? ప్రాయశ్చిత్తము మరియు శుద్ధీకరణకు యూదులకు బాగా తెలిసిన చిహ్నం రక్తము నీరే కదా.
అయితే యూదుల దేశానికి ప్రభువు నుండి ప్రవహించిన రక్తం నీళ్ల ప్రవాహం ఒక ప్రముఖమైన ప్రకటనను కలిగి ఉన్నదని నమ్మడానికి మనం ఎందుకు సంశయించాలి? పాపానికి నిజమైన ఊట విశాలంగా తెరవబడిందని, క్షమాపణ కోసం పాపులు క్రీస్తు వద్దకు ధైర్యంగా వచ్చి కడుగుకొని పవిత్రపరచబడగలరని మనం ఎందుకు నమ్మకూడదు? గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుని మనల్ని మనం తెలుపు చేసుకునేలా చూద్దాం. ప్రకటన 7:14. ధ్యానం కోసం: యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రపరుస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 1:7.